హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా నమస్తే తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది ఈ ఇల్లు వచ్చేసరికి G+2 friends, G+2 ఇల్లు. అలాగే ఇది మన Samarlakota, Kakinada, Andhra Pradesh అనే ఏరియాలో ఉంది. అంటే సామర్లకోట మున్సిపాలిటీ ఏరియాలో ఉంది ఫ్రెండ్స్. ఇది కింద వచ్చేసరికి 2 BHK, అలాగే దాని వెనకాల కూడా ఒక 2 BHK ఉంది ఫ్రెండ్స్. అంటే కింద రెండు 2 BHKలు ఉన్నాయి, అలాగే పైన కూడా రెండు 2 BHKలు ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే బాగా పైన కూడా రెండు 2 BHKలు ఉన్నాయి. అంత మంచి ఇల్లు. రెంటల్ వచ్చేసరికి ఒక 40,000 రూపాయలు రెంటలు వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇది సైట్ వచ్చేసరికి 250 గజాల్లో ఈ ఇల్లు అయితే కట్టేసి ఉంది. ఈ ఇల్లు కట్టి కేవలం ఒక 10 సంవత్సరాల వరకు అవుతుంది ఫ్రెండ్స్. ఈ ఇల్లు కట్టి కేవలం 10 సంవత్సరాల వరకు అవుతుంది. G+2 కాబట్టి మనకి రెంటల్ బాగా వస్తున్నాయి. బాగా మున్సిపాలిటీ ఏరియా, ఎక్సలెంట్ లొకేషన్ అని నేను చెప్తాను ఫ్రెండ్స్. అంత బాగుంటుంది. సామర్లకోటలో ఎక్కడుంది అనేసి అంటే మనకి సామర్లకోట మున్సిపల్ ఆఫీస్ ఉంది కదా friends, municipal office back side Neelamma చెరువు అనేసి ఉంది. నీలమ్మ చెరువు దగ్గర సంగీతరావుపేట అని ఉంది, అక్కడ ఉంది ఫ్రెండ్స్ ఈ G+2 building. అది ఫేసింగ్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్. ఇది ఫేసింగ్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగు. అన్ని సదుపాయాలు అన్నీ కూడా మనకి ఏది కావాలంటే 24 గంటలు ట్రాన్స్పోర్ట్ సదుపాయం ఉంది. అలాగే మార్కెట్ కానీ సూపర్ బజార్లు కానీ బాగా దగ్గర ఉన్న ఏరియా ఈ సంగీతరావుపేట, సామర్లకోట. అద్దెలు కూడా 40,000 అద్దెలు వస్తున్నాయి కాబట్టి కావాలి అనుకునే వాళ్ళు వెంటనే సంప్రదిస్తే నేను మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తాను. అందులోని ఈ ఇల్లు మాత్రం డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు ఫ్రెండ్స్. ఈ ఇల్లు డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు. ఆ ఓనర్ గారికి మీరు సంప్రదిస్తే ఈ వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ డైరెక్ట్ ఓనర్ గారిదే. ఆ ఓనర్ గారికి సంప్రదిస్తే మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తారు. ఈ ఇంటి యొక్క కాస్ట్ విలువ ఇప్పుడు నేను మీకు తెలియజేస్తాను. కాస్ట్ వచ్చేసరికి 1,50,00,000 రూపాయలు చెప్తున్నారు. కొద్దో గొప్ప తగ్గే అవకాశం మాత్రం కల్పించారు. రేట్ అయితే కంపల్సరీ మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. 1,50,00,000 చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. అది ఈస్ట్ ఫేసింగ్ G+2. మొత్తంగా 2 BHKలు, కింద 2 BHKలు 2, బాగా పైన 2 BHKలు 2, బాగా పైన 2 BHKలు 2, అంటే 6 2 BHKలు ఉన్నాయి ఈ ఇంటికి. 250 గజాలు సైటు. అలాగే ఇప్పటి వరకు వీడియో చూసినందుకు thank you so much friends. అలాగే ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు కాబట్టి సంప్రదించేయండి, వివరాలన్నీ మీకు తెలియజేస్తారు. ఒకే ఒక్క లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. నేను మీకు ఇలాంటి మీ ఇల్లులు కానీ, మీ సైట్ కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ పొలం కానీ మీరు అమ్ముకోవాలి అనేసి అనుకుంటే మాత్రం నాకు ఫోన్ చేయండి, నేను మీకు అమ్మి పెడతాను ఫ్రెండ్స్. నేను మీకు సపోర్ట్ చేస్తాను. మీరు నాకు సపోర్ట్ చేయాలి అంటే ఒకే ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. Thank you so much.